కేవలం డ్రాప్ చేశారని ఒకే ఒక్క రీజన్తో నువ్వు పగబట్టి ఓనర్స్ దగ్గరికి వెళ్ళి నెగిటివ్గా చెప్పి, తన గురించి బ్యాడ్గా చెప్పి జాబ్ మానేసేలాగా చేశావు. నువ్వు చేసిన పని వల్ల ఒకళ్ళు జాబ్ పోగొట్టుకున్నారు. గుర్తుపెట్టుకో, ఈరోజు జాబ్ మానేసినా కేవలం 2 నెలలు సఫర్ అవుతాడు. ఆ తర్వాత మళ్ళీ తను వేరే జాబ్లో జాయిన్ అవుతాడు. స్కిల్ ఉండేవాడు ఎప్పుడు కూడా భయపడ్డు. ఓకే, జాబ్ మానేశారు, ఇప్పుడు వాళ్ళిద్దరూ వెళ్ళి బయట వేరే వేరే కంపెనీస్లో జాయిన్ అయినా కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది. దానివల్ల నీకు వచ్చిన ఉపయోగం ఏముంది? ఇక్కడ వెరైటీ ఏంటంటే నువ్వేదో చెప్పావని చెప్పి ఓనర్స్ కూడా నమ్మి ఆ నెగిటివిటీని నమ్మారు చూసారా, అది విచిత్రం. సో mitrama, ఒకటే గుర్తుపెట్టుకో, ఎంత మనం ప్రొఫెషనల్గా వర్క్ చేసినా, ఎంత నిజాయితీగా వర్క్ చేసినా, ఎండి అనేవాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ వర్క్స్ అవ్వటం కోసం మాత్రమే చూస్తారు తప్ప మనకి ఎలాంటి హెల్ప్ కూడా చూడరు. ఎండిని ఎండీలుగానే చూడండి. ఒక ఎండి వర్షన్ ఎలా ఉంటుందంటే, నువ్వు చెప్పేది వింటాడు, నేను చెప్పేది వింటాడు, తను చెప్పేది వింటాడు. కానీ నీ గురించి నా దగ్గర తిడతాడు, నా గురించి తన దగ్గర తిడతాడు, కానీ ఎవరి దగ్గర రివీల్ చేయడు. ఎందుకంటే ముగ్గురు ఎంప్లాయీస్ కావాలి, ఎవరి వర్క్ వాళ్ళది. కాబట్టి ఎండి అనేవాడు అవకాశం కోసం చూస్తారు తప్ప వేరే ఏమీ ఉపయోగం ఉండదు. సో నేను చెప్పేది ఏంటంటే, ఎండి నాకు కొంచెం ఫేవర్గా ఉన్నారు, నేను చెప్పింది వింటున్నారు, ఇలాంటివన్నీ మైండ్లో తీసేయండి ఫస్ట్. వాళ్ళు ఏది మనకు చేసేది ఉండదు. వాళ్ళ కంపెనీ వర్క్ అవ్వటం కోసం వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, ఎలా అయినా మాట్లాడతారు. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, మా ఫ్రెండ్ ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఇది నేను చెప్తున్నాను. ఎండీకి చాలా క్లోజ్గా ఉన్నారు, కానీ ఒక మేనేజర్ చెప్పిన మాటలు విని ఏదో ఒక నెగిటివ్ టాపిక్ తీసుకొని దాన్ని బ్లైండ్గా నమ్మేసి దాన్ని నిజ నిజాలు తెలుసుకోకుండా అసలు ఇష్టపరంగా టార్చర్ చేసి స్టార్ట్ చేశారు. ఎలా అంటే నెగిటివిటీ, ఎలా అంటే వర్క్ చెప్పకపోవటం, వర్క్ చెప్పినా పట్టించుకోకపోవటం, ఒకవేళ ఆ ఎంప్లాయ్ ఏదైతే చెప్తున్నాడో దాని గురించి అసలు ఏమీ మాట్లాడకపోవటం, ఇలాగే జరుగుద్ది. ఎండి బయటికి మనల్ని పంపాలి అనుకుంటే నెగిటివ్గానే మాట్లాడతారు, అలాగే మనల్ని పట్టించుకొని పట్టించుకున్నట్టు ఉంటారు. విషయం చెప్తాను, గుర్తుపెట్టుగా ఉంటారు. ఎప్పుడు కూడా మనకి వాల్యూ లేని చోట వర్క్ చేయకూడదు. mitrama, మీరు కూడా ఇలాంటి టాపిక్స్ మీ ఎండీలు కానీ మీ ఆఫీస్ స్టాఫ్లో కొలీగ్స్ని కానీ ఏమన్నా అడగాలి అనుకునే క్వశ్చన్స్ ఉన్నాయా? అలా అడగలేకపోతున్నారా ఫేస్ టు ఫేస్? mitramamitrama0@gmail.com mail చేయండి, మీ బదులు నేను ప్రశ్నిస్తాను. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.